హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే దీపావళి స్పెషల్గా ఈ స్వీట్ రెసిపీని అయితే ఇలా అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ప్రిపేర్ చేసుకోండి. మరి వీడియోకి వెళ్లే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా లోపల వరకు కూడా జ్యూస్ అయితే వెళ్తుందండి, అంత బాగుంటుంది. ఇప్పుడు వీడియోలోకైతే వెళ్ళిపోదాం పదండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని మంట సిమ్లో ఉంచుకోవాలండి. ఇందులోకి ఒక కప్పు దాకా సూజీ రవ్వనైతే తీసుకోవాలి. మీ సూజీ అంటే ఉప్మా రవ్వ అండి, బొంబాయి రవ్వ అని కూడా అంటారు. సూజీ రవ్వను తీసుకుని మంట సిమ్లో ఉంచుకొని కంపల్సరీ వేయించుకోవాలండి. రవ్వ వేగిపోయేలోగా మనమైతే మిక్సీ జార్ తీసుకొని ఏ కప్పుతో అయితే సూజీ రవ్వ తీసుకున్నామో పావు వంతు వరకు పల్లీలను అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేను వేయించి తీసుకున్నానండి పల్లీలను. అలానే జీడిపప్పుల్ని ఒక పది దాకా తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. పల్లీలకు బదులుగా మీరు మొత్తం అన్ని కూడా జీడిపప్పులే తీసుకోవచ్చండి. మీకు లేనట్లయితే పల్లీలను అయితే తీసుకోండి. ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ వేసుకున్న మిశ్రమాన్ని సూజీ రవ్వలో అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా సూజీ రవ్వలో యాడ్ చేసుకున్న తర్వాత మనకు పల్లీలు అలానే బాదం పప్పు అలానే సూజీ రవ్వను మంచిగా ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా మంట సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే సూజీ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా పాలను తీసుకోవాలి, ఇంకొక కప్పు దాకా నీళ్ళని తీసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు సూజీ రవ్వకు రెండు నీళ్ళనైతే తీసుకోవచ్చండి. మీ దగ్గర పాలు ఉన్నట్లయితే రెండు కప్పుల వరకు పాలే తీసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలానే పావు టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఇలా బేకింగ్ పౌడర్ సాల్ట్ చక్కగా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ మనం ఈ మిశ్రమాన్ని ఒక రెండు మూడు నిమిషాల వరకు మంట సిమ్లో ఉంచుకొని అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకైతే పిండి జిగురు జిగురుగా అయితే అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్యాన్ అయితే పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా ఈ మిశ్రమం చల్లారేలోగా మనమైతే బెల్లపు సిరప్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చూడండి, ఇలా మనం మూత పెట్టేసి ఈ మిశ్రమాన్ని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మళ్ళొక బౌల్ తీసుకొని ఏ కప్పుతో సూజీ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తురుము తీసుకోవాలండి. అదే కప్పుతో ఒక ఒకటి వరకు నీళ్లు తీసుకోవాలి. ఒక కప్పు బెల్లం, ఒక కప్పు నీళ్లు. ఇలా బెల్లం పూర్తిగా కరిగిపోవాలండి, ఎక్కడా కూడా ఉండలేనట్లుగా కరిగించుకున్నానండి. ఇప్పుడు ఈ బెల్లపు సిరప్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల నలకలు, రాళ్ళు, రప్పలు ఏవైనా ఉంటే పక్కకు వచ్చేస్తాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ఈ ఫిల్టర్ చేసుకున్న బెల్లపు సిరప్ను అయితే బాగా రెండు మూడు మరుగులు వచ్చిన తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు మనకు ఎలాంటి పా ఎలాంటి పాకం కూడా అవసరం లేదండి. మనకు గులాబ్ జామున్ పాకం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా చాలండి. ఇప్పుడు పాకాన్ని అయితే పక్కన ఉంచుకోవాలి. పాకం అయితే మనకు చక్కగా అయితే రెడీ అయిపోయిందండి. ఇలాచీ పౌడర్ లేని వాళ్ళు ఒక రెండు ఇలాచీలను అయితే దంచి వేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా అయితే మనం పిండి మిశ్రమాన్ని పక్కన ఉంచుకున్నాం కదండి. ఇంకా ఆ మిశ్రమాన్ని అయితే ఒక రెండు నిమిషాలు మళ్ళొకసారి మర్దన చేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బౌల్స్ లాగైతే కట్ చేసుకోవాలి. అన్ని బౌల్స్ కూడా ఒకే షేప్లో ఉండేటట్లుగా అయితే కట్ చేసుకోండి. పిల్లలు అన్నీ ఒకే షేప్లో ఉన్నట్లయితే మంచిగా తింటారండి. ఇలా ఎక్కడా కూడా క్రాక్స్ రానట్లుగా మనకి ఇక్కడ ఎలాంటి ఆయిల్ కూడా చేతులకు అంటించుకోవడం అవసరం లేదండి. ఎందుకంటే మనం చాలా సాఫ్ట్గా కలుపుకున్నాం కాబట్టి పిండి ఎక్కడా కూడా క్రాక్స్ అయితే రావండి. ఒకవేళ మీకు ఏమైనా కొద్దిగా ఆయిల్ అంటించుకోవాలి చేతులకు అన్నట్లయితే అంటించుకోవచ్చండి. ఇలా మంచిగా అయితే ఎక్కడ కూడా క్రాక్స్ రానట్లుగా బౌల్స్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం అన్ని బౌల్స్ను కూడా ఒక ప్లేట్లో లేదా జాలి గంటలో అయితే వేసేసి డైరెక్ట్గా అన్నీ కూడా ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ వేసిన వెంటనే గరిటెతో అయితే కలుపుకోకూడదండి. ఒక నిమిషం పాటు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని చక్కగా ఒక నిమిషం తర్వాత అయితే గరిటెతో చక్కగా అటు ఇటు కలుపుకోవాలి. ఇప్పుడు మనం మంట మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వీటిని కలుపుతూ అయితే వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు చూస్తుంటేనే మంచి కలర్ అయితే వచ్చేస్తుందండి. ఇలా మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మంట మీడియంలో ఉంచుకుని అయితే వేయించుకోవాలండి. అలా అయితేనే లోపల నుంచి చక్కగా అయితే ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు మనకైతే మంచి కలర్ గులాబ్ జామున్ కలర్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు మనం అన్ని కూడా ఒక జాలి గంటలో అయితే వేసేసుకోవాలండి. ఎక్స్ట్రా ఆయిల్ అంతా కిందకు వచ్చేస్తుంది.
ఇలా చక్కగా అన్నీ కూడా మనం ఒక జాలి గంటలో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసేసుకున్న ఈ బౌల్స్ని మళ్ళీ ఒకసారి బెల్లపు సిరప్ను అయితే వేడి చేసుకోవాలండి. ఇలా వేడి చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే నేను ఇక్కడ వేసుకుంటున్నాను బెల్లపు సిరప్ను వచ్చేసి. ఇప్పుడు మనం ఈ బౌల్స్ అన్ని ఈ వేడి వేడి బెల్లపు సిరప్లో వేసుకొని ఇప్పుడు ఈ బెల్లపు సిరప్ వీటిని బాగా పీల్చుకోవాలంటే మూత పెట్టేసి ఒక అరగంట లేదా పావు గంట సేపు అయితే పక్కన ఉంచుకోవాలండి. అలా అయితే బెల్లపు సిరప్ మొత్తం ఈ బౌల్స్ అయితే పీల్చి జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటాయండి. లోపల జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి, ఇక్కడ నేను అరగంట తర్వాత చూపిస్తున్నాను ఎంత చక్కగా పాకం మొత్తం అంతా కూడా పీల్చేసిందండి. అంత బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. చేసుకోవడం అయితే చాలా అంటే చాలా చాలా సింపుల్ అండి. చూడండి, మొత్తం బెల్లపు సిరప్ని బాగా పీల్చేసుకున్నాయండి. ఇలా చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత బాగున్నాయో. తప్పకుండా ట్రై చేసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.